అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. టిఫిన్స్లో రకరకాలు ఉన్నాయి. అయితే ఇవాళ నేను మీకు రాయలసీమ స్పెషల్ అండ్ పాపులర్ అయిన uggani చేసి చూపించబోతున్నాను. దానికి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదిగో ఇవి బొరుగులు అన్నమాట. సరేండి, ఇప్పుడు మనం ఈ uggani ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే బొరుగుల్లో నీళ్లు పోసి బాగా శుభ్రంగా కడిగి పిండి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ రెసిపీకి 200 గ్రాములు బొరుగులు తీసుకున్నాను. నీళ్లు పోస్తేనే మీకు ఇది బాగా నీళ్ళలో నానిపోతుంది అనమాట. సో మీరు జస్ట్ మెల్లిగా వీటిని ఇట్లా మిక్స్ చేస్తే మెత్తబడిపోతాయి. ఆ బౌల్ సైజ్ ఇంతే అండి, మీకు చూపించాలని ఇప్పుడు ఈ సైజ్ బౌల్లో చేస్తున్నాను. బట్ ఇంట్లో మీకు ఎంత కన్వీనియంట్గా కొంచెం పెద్ద బౌల్ కానీ పాత్ర ఏదైనా ఉంటే దాంట్లో చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. బొరుగుల్ని మొత్తం ఇట్లా నీళ్ళలో వేసిన తర్వాత చూడండి, నీళ్ళన్నీ పీల్చుకున్నాయి అండ్ సాఫ్ట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మనం ఈ నీళ్ళన్నీ శుభ్రంగా పిండి మనం ఇంకో బౌల్లో వేసి పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా ఇట్లా పిండి తీసేస్తున్నాను చూడండి. చూడండి మొత్తం తీసేసాను శుభ్రంగా. లాస్ట్ కొన్ని ఉన్నాయి, మీరు దీన్ని సపరేట్గా స్ట్రెయిన్ చేసి కూడా మీరు వేసుకోవచ్చు. సో బొరుగుల్ని మొత్తం పిండి తీసి పెట్టేశాను. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ రెసిపీకి ఒక స్పెషల్ పౌడర్ మనం రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు దానికి నేను మిక్సర్ జార్లో 2.5 టేబుల్ స్పూన్ల వేయించిన శనగపప్పు ఫస్ట్ వేస్తున్నా. నెక్స్ట్ దీంట్లో 5 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను, తోలుతోనే వేస్తున్నాను. కొన్ని కరివేపాకులు, 3 ఎండుమిరపకాయలు, దీన్ని ఇట్లా సగంగా తుంచి వేస్తున్నా. శనగపప్పు పొడి రెడీ అన్నమాట. ఇది తీసి వేరే బౌల్లో మార్చి పెట్టేస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటండి, మనం uggani చేస్తామే. సో మన ప్రెప్ వర్క్ అంతా అయిపోయింది. మంచి పెద్ద వైడ్ కడాయి తీసుకోండి, ఎందుకంటే మిక్సింగ్కి మీకు బాగా ఈజీగా ఉంటుంది. కడాయిలో నేను 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ మినపప్పు, 2 టీ స్పూన్ల శనగపప్పు, పావు కప్ అంతా పల్లీలు వేస్తున్నాను. ఇది మంచి ఫ్లేవర్ అండ్ క్రంచ్ ఇస్తుందన్నమాట. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు. ఫస్ట్ వీటన్నిటిని రోస్ట్ చేసుకోవాలి. మీకు ఇట్లా ఈవినింగ్ టిఫిన్స్ అంతా చాలా ఇష్టమైతే నేను లాస్ట్ వీకు Nellore Puli Bongaralu చేశాను. సపోజ్ మీరు మిస్ అయి ఉంటే తప్పకుండా ట్రై చేయండి. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
సో ఇలాంటి స్పెషల్ రీజనల్ రెసిపీస్ పేర్లు మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో నేను అవి చూసి ట్రై చేసి ఈ రెసిపీస్ మీకు చేసి చూపిస్తాను. సో ఆవాలు చిటపటలాడుతుంది కదా, ఇప్పుడు దీంట్లో నేను 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి వేస్తున్నా. దీంతో పాటు 2 పచ్చిమిరపకాయలు చూడండి జస్ట్ రఫ్గా కట్ చేసి వేసుకోవచ్చు. కొన్ని కరివేపాకులు చెన్ని వేసి ఫస్ట్ మనం సాటే చేసుకోవాలన్నమాట. ఒక 3 నిమిషాల తర్వాత ఇప్పుడు నేను దీంట్లో టొమాటోలు వేస్తున్నాను. దీంట్లో మీడియం సైజ్ టొమాటోలు 2 వేస్తున్నా. జస్ట్ రఫ్గా కట్ చేసి వేసుకోవచ్చు. సో ఈ మెథడ్ చేసే విధానం అంతా చూస్తే మీకు ఉప్మాలాగా ఉంటుంది, అదే స్టైల్ అండి ఆల్మోస్ట్. బట్ ఫ్లేవర్స్ అన్నీ మీకు చాలా రుచిగా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో యూజువల్గా మనం పూజలకి పండగలకంతా ఇలాగ బొరుగులు కొనుక్కుంటాం, మరమరాలు బొరుగులు కొనుక్కుంటాం కదా. సో అవి పెద్ద పెద్ద ప్యాకెట్లో వస్తాయి. సో ఒట్టిగా తినే బదులు పూజ అయిన తర్వాత ఇట్లా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. నెక్స్ట్ అర టీ స్పూన్ పసుపు వేస్తున్నా. సో వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. టొమాటోలు కాస్త మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పౌడర్ని వేసేయచ్చు. నేను మొత్తం వేసేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేసేయాలి. సో ఈ పొడిలో మనకి మంచి స్పెషల్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. అసలు నేను చెప్తుంటేనే నా నోరు ఊరుతుందండి సీరియస్గా. సో అయింది, మిక్స్ చేసేసాను. ఇప్పుడు ఫైనల్గా బొరుగుల్ని వేసేసేయచ్చు. బొరుగులన్నీ వేసిన తర్వాత జాగ్రత్తగా మొత్తం బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఫ్లేమ్ లోలో పెట్టి మిక్స్ చేసుకోండి. చూడండి, జాగ్రత్తగా మిక్స్ చేస్తే అవన్నీ ఆ బొరుగులన్నీ ఆ మసాలాలో బాగా కోట్ అయ్యి మనకి కలర్ చూడండి బ్రహ్మాండంగా వచ్చేసింది. ఇప్పుడు ఈ పాయింట్లో మీరు ఉప్పు టేస్ట్ చేసి మీకు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్ టచెస్కి నేను దీంట్లో 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేస్తున్నాను. ఇది మీకు ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, అయితే రుచి చాలా బాగుంటుంది. గుప్పుడంతా సన్నగా తరిగిన కొత్తిమీర అది కూడా వేస్తున్నా. కొత్తిమీర లేకుండా ఎట్లా చెప్పండి. ఇప్పుడు వేసిన తర్వాత బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. రాయలసీమ స్టైల్లో ఇవాళ మనం uggani చేసాం చూడండి, బ్రహ్మాండంగా ఉంది. నాకైతే చెప్తుంటేనే మాటలు నోరు ఊరిపోతుంది, నేను వెయిట్ చేయలేకపోతున్నాను. సో ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తా.
Rayalaseema special uggani ఎలా ఉందో ఇప్పుడు నేను తిని చెప్తా. చాలా రుచిగా ఉందండి. అసలు ఈ కంఫర్ట్ ఫుడ్ అంటారు, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మటుకు అద్భుతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో అలాంటి ఒక డిష్ అన్నమాట అది. బొరుగులతో ఇంత టేస్టీగా ఒక డిష్ చేయొచ్చా అంటే తప్పకుండా చేయొచ్చు. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.